చాలా మందికి చాలా హార్ట్ అటాక్లు వచ్చే అవకాశాలు ఉంటాయి కదా. సో అలాంటప్పుడు అదేదో మొత్తం మూవీ కొంచెం దగ్గరలో ఉంది, అయిపోతుంది అన్నప్పుడు ఇస్తే బాగుంటది కదా.
ఓ- ఆ, అదే మేడం, దగ్గరలో ఉన్నప్పుడు ఇస్తే, టూ మంత్స్ ముందు ఇస్తే హైప్ తట్టుకునే శక్తి ఉంటుంది మేడం. టూ ఇయర్స్ వరకు పెట్టి ఇంత హైప్ ఇచ్చి పడేస్తే జనాల పరిస్థితి ఏంది మేడం?
ఆ,
ఆ, మామూలుగా లేదు మేడం. నిన్న నైట్ మొత్తం నిద్ర పట్టలేదు మేడం. ఇమ్మీడియట్ గా వెళ్ళి అపోలోకి వెళ్ళి నాలుగు నిద్ర టాబ్లెట్లు వేసుకుని నిద్ర పట్టినంత గ్లింప్స్ ఇచ్చి పడేశాడు మేడం. ఆ గ్లింప్స్ అసలు మైండ్ లో నుంచి వెళ్ళట్లేదు మేడం. ఆ కీరవాణి తాత కొట్టాడు మేడం మ్యూజిక్, మామూలుగా కొట్టలేదు. ఏదో కీరవాణి తాత ఆస్కార్ లెవెల్లో మ్యూజిక్ ట్రిపుల్ ఆర్ లో ఇచ్చాడు ఇంతవరకు. తర్వాత ఇవ్వలేడు ఇవ్వలేడు అనుకున్నాను మేడం. అబ్బా, మన ఇండియాలో బండోడు బొక్క బొక్కడు ఇచ్చే మ్యూజిక్ దద్దరిల్లిపోయింది మేడం. అలాంటిది కీరవాణి తాత ఇచ్చాడు మేడం మ్యూజిక్. ఆ గ్లింప్స్ లో ఒక్కసారిగా ఒక్కసారిగా వారణాసి వారణాసిలో వచ్చే ప్రపంచంలో వానర సైన్యము రాముణ్ణి ఎత్తుకొని ఉన్నప్పుడు హనుమాన్ వస్తాడు మేడం. ఆ టైంలో వస్తాడు మ్యూజిక్ మేడం. ఒక్కసారిగా హనుమాన్ మ్యూజిక్ నుంచి ఒక్కసారి రాముడి మ్యూజిక్ లాగా డైవర్ట్ చేస్తాడు మేడం. అది- అదైతే never seen before in Indian cinema music ఇచ్చి పడేశాడు మేడం. ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీరు తమన్కి గుడి కట్టిండొచ్చు మ్యూజిక్ డైరెక్టర్ లో. ఇప్పుడే కీరవానికి ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే గుడి పెడతారు మేడం. ఆస్కార్ అవార్డే కాదు మేడం, అన్ని అవార్డులు చిన్నపోతాయి ఈ సినిమా ముందు. ఆ విధమైన సినిమా మేడం. ప్రపంచ records are in danger, not only in Avatar, Avatar, Avengers, అన్ని సినిమాలు మొత్తం వెనక్కి ఉండిపోతాయి.
కొట్టుకోపోతా అంటారా?
కొట్టుకుపోవడం ఏంది మేడం, సునామీలో కొట్టుకుపోతాయి.
లేదు.
ఈ సినిమా ప్రపంచ చరిత్రలోనే ఐకానిక్ హిస్టరీగా నిలిచిపోతుంది. ఇండియన్ సినిమా ఫ్లాగ్ అన్ని కంట్రీలలో ఎగరేసబోతుంది మేడం. నాటి ఇది మీరు ఒక చూ- చూసింటారు, వన్ ట్వంటీ కంట్రీస్ ఇప్పటి వరకు అవెంజర్స్ అవతార్ ఎన్ని కంట్రీలో రిలీజ్ అయ్యాయి?
ఆ,
ఆ, మహా అంటే seventy eighty five countries. One twenty countries ఎప్పుడైనా రిలీజ్ అయినాయా?
లేదు.
వన్ ట్వంటీ కంట్రీస్ లో ఒక్కసారిగా జై బాబు అని థియేటర్లో అరిస్తే సునామీ ఎలా ఉండిపోతుందో తెలుసా?
ఆ.
ఉన్నారు.
ఎలా వద్దా? నాకు అలా ఐడియా లేదు.